నా గొంతు కూడా పెద్దదే. Hello, hello, okay. Dusarla Satyanarayana గారు మాజీ బ్యాంక్ ఉద్యోగి. నీళ్లు తెలంగాణకి తాగడానికి నీళ్లు లేకపోతే ఫ్లోరైడ్, నల్గొండ ఫ్లోరైడ్ నీళ్లు తాగుతూ నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ బాధితులు పెరిగిపోతే ఢిల్లీలో ఉండే అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గరికి ఫ్లోరైడ్ బాధితుల్ని తీసుకెళ్లి ఆయన ఫ్లోర్ మీద పడుకోబెట్టి ఇది మా బతుకు అని చెప్పి దేశానికి అందరికీ చూసిన వ్యక్తి. 16 సార్లు తెలంగాణ నుంచి అనేక ప్రాంతాలకు ఢిల్లీకి ర్యాలీలు తీసి తెలంగాణ నీటి సమస్యకి ఈరోజు ప్రధాన పరిష్కారకర్త దుశర్ల సత్యనారాయణ గారు. అందుకే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడు మాట్లాడినా నీళ్ళ గురించి మాట్లాడితే దుశర్ల గారిని పక్కన పెట్టి మాట్లాడడము సాధ్యం కాదు. తెలంగాణ జలసాధన సమితిని స్టార్ట్ చేసి మహిళల్ని, పిల్లల్ని, వృద్ధుల్ని అందరినీ ఆ ఉద్యమంలోకి తీసుకొని వచ్చి ఉద్యమాన్ని నడిపి ఈరోజు ఆయన తన సొంత ఆస్తిని అడవిగా మార్చి ఆ అడవిలో ఒక చెట్టు కింద జీవిస్తున్న ఒక మహోద్యమకారుడు. సో మనం ఆస్తుల్ని చూస్తాము, ఆయన అడవినే ఆస్తిగా చూస్తారు. ఆ అడవిలో కూడా ఒక కాయ రాలిపడినా ఎవరు తీసుకోవడానికి వీల్లేదు, కండిషన్ సప్లై. అవి పక్షులు మాత్రమే తినాలి. అక్కడ ఒక పెద్ద కట్టి పట్టుకొని నిలబడతారు. ఎవరైనా అడవిలో కాలు పెడితే కాళ్ళు ఇరగొడతాను, అది పక్షులు ఉండాలి ఆ అడవిలో అని చెప్పి. సో అంత గొప్ప వ్యక్తి దుశర్ల సత్యనారాయణ గారు. ఒక అడవిని సృష్టించిన వ్యక్తికే ఇంకొక అడవిని కాపాడే ఈ ఉద్యమంలో సరైన పాత్ర ఉండాలి, దీనికి దిశానిర్దేశము ఆయన చేస్తే బాగుంటుంది అని చెప్పి గీత గారు నేను జేఏసీ తరఫున ఆహ్వానించిన వెంటనే ఒప్పుకొని మన కోసం అక్కడి నుంచి వచ్చారు. రావడానికి కూడా ఆయన మామూలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో వచ్చి ఇక్కడికి మన కోసం చాలా కష్టపడి వచ్చారు. సో ప్రధానంగా ఆయన చేసిన ఉద్యమం గురించి, ఈ ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి సేవ్ దామగుండం జేఏసీకి దిశానిర్దేశం చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
Thanks a lot. ఈ నేల తల్లి, భూమి తల్లి, తెలంగాణ తల్లి, అడవి తల్లి, దామగుండం వనదేవత, వనదుర్గ అమ్మలకు, తెలంగాణ తల్లి ముద్దు బిడ్డలందరికీ కూడా జల సాధన సమితి దండాలు. మనం ఎవరం? ఈ దేశానికి మనం ఎవరం? ఈ చట్టానికి మనం ఎవరం?
ఈ దేశానికి మనం ఎవరం? అడుగుతుంటా, మీరు రిపీట్ చేయాలి. ఎందుకంటే మనకు తెలియని విషయం చట్టానికి తెలుసు, దేశానికి తెలుసు. పంచదేవతలు భూతాలు అంటారు, నేను పంచదేవతలు అంటా. ప్రతి జీవరాశిలో కూడా without the presence of five supreme powers and five supreme mothers, no living being on earth and universe is live and alive. కాబట్టి అడుగుతుంటే చెప్పాలి. మనము, మీరే ప్రశ్నించండి, నేను మళ్ళీ జవాబు చెప్తా, మీరు జవాబు రిపీట్ చేయాలి. మనము ఈ దేశానికి ఎవరం? మనము ఈ దేశానికి ఎవరం? మనము ఈ చట్టానికి ఎవరం? మనము ఈ భూమండలానికి ఎవరం? మనము ఈ అడవి తల్లులకు ఎవరం? మన బాధ్యత ఏంది? మనము, నేను చెప్తా, మళ్ళా మీరు చెప్పు. చేతులు ఎత్తి చెప్పండి, గట్టిగా చెప్పాలి. చెట్లు ఉంటున్నాయి, ఆకులు ఉంటున్నాయి, జీవరాశులు ఉంటున్నాయి, పక్షులు ఉంటున్నాయి, ప్రతి జంతువు వింటున్నాయి. మన మాటలు అక్కడ దాకా పోతాయి, ఎక్కడికక్కడ అందుకుంటే five supreme powers, their scanning machine are highly minutest and highly powerful. కాబట్టి వాళ్ళు కూడా రికార్డ్ చేస్తున్నారు, మనం ఒక్కలం అనుకోవద్దు, అది చెప్తా. ఇకపోతే we are the owners of the nation. గట్టిగానండి. We are the owners of the nation. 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 మళ్ళా కాన్స్టిట్యూషన్ అన్నాను. We are the owners of the constitution. We are the owners of the constitution. We are the owners of the constitution. మళ్ళీ ప్లానెట్ ఎర్త్ అనాలి. We are the owners of the planet. We are the owners of the planet. We are the owners of the planet. అందరూ చేతులు లేపాలి, రెండు చేతులు లేపాలి. ఇక నుంచి అడిగేదా, మన చట్టంలో, మన కాన్స్టిట్యూషన్లో ఎన్నడూ కూడా మన కాన్స్టిట్యూషన్ పార్లమెంటు నమ్మలే. అంటే Lok Sabha, both Lok Sabha and Rajya Sabha, the parliament is mere and after all a federation, confederation of servants. ఇప్పుడు ఒక్కొక్కరి పేరు తీయాల్సిన పని లేదు, అందరూ ఉమ్మడిగా. మన దేశంలో మన చట్టంలో లా మేకర్ అన్న పదం లేదు. మన దేశంలో మన చట్టంలో లీడరు, నాయకుడు అన్న పదం లేదు. ఇవి జర్నలిస్టులు ఎందుకు క్రియేట్ చేసిండ్రు? నాగేశ్వరరావు గారు చెప్పాలి, ఆయన జర్నలిస్ట్, ఇప్పుడే చెప్పారు. హన్స్ ఇండియాలో ఉన్నప్పుడు మిమ్మల్ని బాగా కవర్ చేసేదాన్ని. మీకు సాల్యుటేషన్స్, నమస్తే. కాబట్టి జర్నలిజంలో చాలా అవకతవకలు ఉన్నాయి, ఈ దేశంలో అవకతవకలు ఉన్నాయి. ఎప్పుడైనా ఏదైతే అవకతవకలు ఉన్నాయో దాన్ని సరిచేసే బాధ్యత ఓనర్ల బాధ్యత కదా? గట్టిగా చెప్పండి.
రెండు చేతులు. ఎవరి బాధ్యత అది? అవకతవకల్ని సరిచేసే బాధ్యత ఎవరిది? అవకతవకల్ని సరిచేసే బాధ్యత ఏంది? ఈవిల్ డూయింగ్స్, దయ్యాల డూయింగ్స్, డెవిల్ డూయింగ్స్ ని సరిచేసే పని ఎవరిది? ఓనర్లు అంటే ఎవరు? మనం. ఎవరు? ఓనర్లు అంటే ఎవరు? ఓనర్లు అంటే ఎవరు? ఓనర్లు అంటే ఎవరు? మన కాన్స్టిట్యూషన్, మన చట్టం impose tremendous confidence on the people of India, on the owners of India, never the servant. Paid by the people, starting from children day old. From the taxes being collected on diapers, chocolates, ice cream, biscuits. వీళ్ళ ట్యాక్స్ నుంచి, బుడ్డ పిల్లలు, ఒకరోజు పిల్లల దగ్గర నుంచి ఈ వసూలు చేసిన పైసల నుంచి.